ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఎల్ఎంఆర్ ఆస్ట్రో ఛానల్ ఈ వీడియోలో పంచమహాపురుష యోగాల్లోని రుచక యోగం గురించి వివరిస్తున్నాను. రుచక యోగం కుజుని వల్ల ఏర్పడుతుంది. కుజుడు మేష వృశ్చికాలకు స్వక్షేత్రాలు, అతను మకరంలో ఉచ్చలో ఉంటాడు. కాబట్టి కుజుడు మేష వృశ్చికాల్లో ఉన్నప్పుడు కానీ మకరంలో ఉన్నప్పుడు కానీ అవి కేంద్ర స్థానాలు అయితే ఈ యోగం ఏర్పడుతుంది. ఈ యో ఈ యోగం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయంటే అధిక బలశాలి, మంచి రక్తం కలిగిన వాడు, సాహసవంతుడు, సైన్యాధికారి, మిలిటరీలో ఉంటే అధికారి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే మంచి అధికార పొజిషన్, డిఎస్పి కానీ అలాంటి పెద్ద పదవుల్లో ఉండ అవకాశాలు ఉంటాయి. శత్రువులను జయించేవాడు, క్రూరుడు, కరచరణల ముందు చేతిలోపట శస్త్ర చిహ్నములు కలవాడు, మెడ చాలా పొడుగా ఉంటుందట ఇతనికి. ఇతను డెబ్బై ఏళ్ల పైనే జీవిస్తాడు. మహాగర్వి, ఎర్రటి శ్యామలమైన వర్ణం కలిగిన వర్ణం కలిగిన శరీరం కలిగి ఉంటాడు ఇతను. ఈ సైన్యాధిపతి, డైరెక్టర్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ లాంటి పదవుల్లో, ఉన్నత పదవుల్లో ఉండడానికి ఇతనికి గొడవలన్నా యుద్ధం చేయడం అంటే చాలా అభిరుచి, ప్రేమ, అభిరుచి ఉంటుంది. సుమారు వంద అంగుళముల పొడవు చాలా ఉంటాడు ఆజానుబాహుడు. దొంగల నాయకులు, పాపగ్రహాల సంబంధం ఉంటే దొంగల నాయకుడు, చేతిలో వజ్ర, ధను, పాశ, వీణ, చక్ర, వృషభం లాంటి రేఖలు కల కలిగి ఉంటాడు. పొడవైన ముఖం కలిగి ఉంటాడు. ఇకపోతే ఇవి ఏ లగ్నాలు అయితే ఫలితాలు ఇస్తాయని, ఈ యోగాలు లగ్న, చతుర్థ, సప్తమ, దశమ కేంద్రాలు అయితే ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని ఇప్పుడు పరిశీలిస్తే, ఈ యోగం లగ్న కేంద్రంలో పడితే శరీరం దారుఢ్యము, ఎక్కువగా వ్యాయామం చేస్తుంటాడు చిన్నప్పటి నుంచి కూడా. కండలు తిరిగిన శరీరం ఉంటుంది, ఉంగరాల జుట్టు ఉంటుంది, ఎరుపు రంగు మరియు శ్యామల వర్ణం కలిగిన కలిగి ఉంటుంది, ఎర్రని రంగుల ముఖంతో ఉంటాడు. ఆటపాటల్లో పేరెన్నిక, మంచి ప్రఖ్యా పేరు ప్రఖ్యాతులు ఇస్తాడు. స్పోర్ట్స్లో మంచి అనుభవం ఉంటుంది. స్పోర్ట్స్లో మంచి ఈ నిపుణత నైపుణ్యం సంపాదించుకొని ఉంటాడు. అదే కోపం ఎక్కువగా ఉంటుంది వీరికి. ప్రతి విషయంలోనూ ముందుండి శరీర శ్రమతో పనిచేస్తుంటారు వీళ్ళు. భయంకరంగా కోపం వస్తే చాలా భయంకరంగా బిహేవ్ చేస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్లో వీరు చాలామంది ఎక్కువగా ఉంటారు ఇలాంటి వారు. అథ్లెట్స్లో స్పోర్ట్స్ మ్యాన్గా ఉంటారు.
పేరు ప్రఖ్యా స్పోర్ట్స్లో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదిస్తాడు. మిలిటరీ ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యి అవుతారు వీళ్ళు చాలా వరకు. కత్తి, కర్ర మొదలగు స్థానం వంటి విద్యల్లో మంచి నేర్పరి అయి ఉంటారు. షూటింగ్ కూడా షూటింగ్లో కూడా మంచి పర్ఫెక్ట్ నేర్పరి అయి ఉంటాడు. చతుర్థంలో పడితే అతను మంచి వ్యవసాయదారుడు అవుతాడు. వ్యవసాయంలో మంచి కొత్త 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 విధానాలను ఇంట్రడ్యూస్ చేస్తుంటాడు. పొలాలు, భూములు, గృహాలు సమృద్ధిగా సంపాదించి ఉంటుంది. పెద్ద పేరున్న రైతుగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాడు. మైనింగ్లో కానీ, వ్యవసాయంలో కానీ, అగ్రికల్చర్ బీఎస్సీ డిగ్రీ చేయడం కానీ జరుగుతుంది. విద్యలో విద్యలో కష్టించి సొంత గృహ నిర్మాణం చేసుకుంటాడు. వ్యవసాయం సంబ వ్యవసాయ రంగానికి సంబంధించిన ట్రాక్టర్లు కానీ, పనిముట్లు కానీ యంత్రపై జ్ఞానం కూడా కలిగి ఉంటాడు లేదా సంపాదించుకుంటాడు. ఈ సప్తమంలో పడితే అతనికి ఆ ఇంకా అతన్ని భగవంతుడే కాపాడాలి. ఎందుకనగా భార్య చాలా బలమైన, నమ్మకమైన కోరికలు కలిగినదై భర్తను లెక్క చేయనిది అయి ఉంటుంది. కాబట్టి సప్తమంలో కుజుడు ఉండే వాళ్లకు పెళ్లి చేసుకోవాలంటే చాలా భయం ఉంటుంది. వాళ్ళలో వాళ్ళకే, మేము నా భార్యను మెయింటైన్ చేయగలుగుతున్నానా లేదా, నేను నా భార్యను అడ్జస్ట్ అవుతానా కాదా ఆమెతో అనే భయం కూడా చాలామంది ఉండి పెళ్ళిళ్ళ విషయంలో చాలా లేట్ అవుతుంది. ఆమె ఒక పెద్ద వ్యవసాయదారుల ఇంటికి సంబంధించినదే ఉంటుంది. ఆ మాట జవదాటకుండా కిక్కురుమనకుండా కొలుస్తూ ఉండే భర్త అయితేనే ప్రేమగా చూసుకుంటా చూసుకుంటుంది. ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలు లెక్క చేయని భార్య లభిస్తుంది అతనికి. పదవ కేంద్రంలో ఈ యోగం పడితే జాతకుడు చాలా ఆదర్శవంతుడు అవుతాడు. పోలీసు, మిలిటరీ డిపార్ట్మెంట్లో చాలా పెద్ద హోదా, అంటే మంచి ఆఫీసర్ హోదాలో ఉంటాడు. మంచి సర్జన్ కూడా కావచ్చు డాక్టర్ అయితే. పేరు ప్రఖ్యాతులు చాలా తొందరగా అతనికి వస్తాయి. ఈ విధంగా లగ్న, చతుర్థ, సప్తమ, దశమాల్లో ఉంటే ఇలాంటి ఫలితాలు ఉంటాయి. శుభమస్తు.